హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ నమస్తే. ఈరోజు న్యూస్ పేపర్లో వస్తున్న న్యూస్ అంటే, ఆ మధ్యన తిరుపతిలోని కల్తీ నెయ్యి ఇష్యూ వచ్చింది కాండి, ఆరోపణలు వచ్చాయి కాండి. దాంట్లో కొందరు నలుగురిని అరెస్ట్ చేశారు సిట్ బృందము. అయితే మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందంతా ఇప్పుడు నిజమవుతుందండి. ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక సంచలనమైన కామెంట్ చేశారు కాబట్టి ఇప్పుడు అదంతా నిజం అవుతుంది. ఇప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు అంటే, నేను తప్పు ఏం చేయట్లేదు అంటే టీటీడీలో అక్రమాలు చేయడం అవన్నీ పెద్ద అయినా తెలుసు కాబట్టి ఒక రేంజ్లో పరిపాలిస్తున్నారు మనల్ని. అది అదే జగన్మోహన్ రెడ్డి గారు మా పాలనకు వస్తే ఎక్కడ ఏది అమ్మాలో, ఎక్కడ ఏది దోసుకోవాలో కొద్దిగా ఈ వీడియో వైసీపీ అభిమానులకు కూడా కొద్దిగా ఇబ్బంది పెడుతుంది అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంటుంది, ఎక్కడ ఏది ఉందా దోసుకుందామా, ఏదైనా మనకి స్కామ్ చేసేస్తామా అన్నట్టు ఉంటుంది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక పద్ధతిగా, నేను తప్పు, నారా చంద్రబాబు నాయుడు గారు తప్పు, ఏ ప్రభుత్వం వచ్చినా తప్పులు చేస్తారు అది, కానీ వైసీపీ ప్రభుత్వం చేసింది ఎంత, అది ఎంత కప్పిపుచ్చుకున్నా కూడా బయటకు వస్తుందండి. అది నేను చాలా వీడియోలు చూశాను. ప్రతి ఒక్కరూ మన పబ్లిక్ పబ్లిక్ టాక్ అని చాలా వీడియోస్ చూస్తాను డైలీ యూట్యూబ్లో. సరే, మనకి కూడా కౌంటర్ మనం చేద్దాం, మనము కౌంటర్ అంటే పోయిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? ఓ బట్టలు నొక్కేసి పథకాలు ఇస్తే అదే సంతోషమా? ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారా? అవేం చెప్పట్లేదు. ఇప్పుడు పథకాలు రావట్లేదు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఇవ్వలేదు, ఇది ఇదే చేస్తుంటారు. కానీ అయ్యా మా ప్రతి మాము ఒక ఐదు సంవత్సరాల్లో పరిపాలించాం, ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చామా, ఒక కంపెనీ తెచ్చామా? అది ఆలోచించట్లేదు. ఎప్పుడు డబ్బులేనా, డబ్బులు డబ్బులు ఉంటే కానీ మనం పూట గడవలేని పరిస్థితులు ఉన్నామండి ఇప్పుడు ఈ కాలంలో. ఎవరికైనా ఈ వీడియో కొద్దిగా మనోభావాలు దెబ్బతినొచ్చు, అది నేను సారీ చెప్తున్నాను. మనోభావాలు దెబ్బతినేట్లా ఉంటుంది వీడియో. ఎందుకంటే మనం అంత దేన అంటే ఫ్రీ, ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారంటే ఏటా అది కారణం? ఇప్పుడు మా రేపు మనకే మనకే రేపు ఏదో అవసరం వచ్చింది, మనము ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాం, తీసుకున్న తర్వాత ఆడికి ఇవ్వాలంటే టైంలో ఎట్లా ఉంటుంది?
ఇది కూడా అట్లా ఉంటుందండి. మన రాష్ట్రానికి కంపెనీలు వస్తే మనకి ఆటోమేటిక్గా సంక్షేమ పథకాలు వస్తాయండి. అది వాస్తవం, అది మనం అందరం తెలుసుకోవాలి. అయితే పోయినసారి జగన్మోహన్ ప్రభుత్వం గెలిపించినందుకు ఆంధ్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు, ఇంత స్కామ్లు బయటపడుతున్నాయి కాబట్టి. ఇంకా బోల్డ్ ఉన్నాయి. దొంగ కలితే తీగ లాగితే దొంగ మొత్తం కలుతుంది వైసీపీది. చాలామంది ఇప్పుడు ఆ ఆ పార్టీ నుంచి విడి బయటకు వచ్చే వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.